Hi friends, welcome to Homefoods nine. పోషకాలు నిండుగా ఉండే హెల్తీ దోస చూపిస్తాను. ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు మినప్పప్పు, ఫుల్ కప్ రైస్ తీసుకోండి. మీ దగ్గర పెసలు ఉంటే పెసలు వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర పెసలు అవైలబుల్గా లేవు కాబట్టి పెసరపప్పు వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసి రెండు మూడు సార్లు బాగా కడగండి. కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ పోసి మూత పెట్టేసి అలా ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోండి. ఈ పిండి పులియాల్సిన అవసరం లేదు. నానిన వెంటనే గ్రైండ్ చేసుకుని దోశ వేసేసుకోవచ్చు. మార్నింగ్కి ఇలా నానాయి. ఇప్పుడు ఇంకొక రెండు సార్లు కడిగి మిక్సీ వేసుకోవడమే. ఒక వన్ ఇంచు అల్లము, తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ వేసుకోండి. కొద్దిగా నీళ్ళు పోసుకుని, ఒకేసారి వాటర్ పోయకండి, కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా పిండిని బాగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది పిండి పక్కన పెట్టుకుని చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుందాము.
రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు, ఒక పది వెల్లుల్లి వేసుకుని బాగా వేయించుకోండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు.
ఇవి వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీనికి వన్ ఆర్ టూ టమాటోస్ అయితే సరిపోతాయి. హోటల్ స్టైల్ ఉల్లికారం చట్నీ ఇది, చాలా బాగుంటుంది.
కొద్దిగా ఉప్పు వేసుకుని ఆనియన్స్ వేయించుకోండి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవి వేగిన తర్వాత టమాటోస్ వేసుకోండి. టమాటో ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, మెత్తగా ఉడికితే సరిపోతుంది. కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసి, కొద్దిగా పుదీనా వేసి వేయించుకోండి. ఇవి రూమ్ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత చట్నీ మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి తాలింపు వేసుకుని దోశ ప్రిపేర్ చేసుకోవటమే. దోశపిండి మిక్సీ వేసేటప్పుడు ఒక స్పూన్ షుగర్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. షుగర్ వేయడం వల్ల మంచి కలర్ వచ్చి బాగుంటుంది దోశ. మీ దోశ మీరు పలచగా వేసుకోవచ్చు, మందంగా వేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా బాగుంటుంది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన రెసిపీస్ లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి.
దోశపిండి గ్రైండ్ చేసేటప్పుడు నేను ఒక స్పూన్ షుగర్ వేసాను, అందుకే దోశ మంచి కలర్ వచ్చింది.
ఈ దోశ వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. చల్లారిన తర్వాత మనకి అంత టేస్టీగా అనిపించదు, యావరేజ్గా అనిపిస్తుంది. ఈ దోశకి మనం నాలుగు రకాల పప్పులు తీసుకున్నాము. ఇందులో ఏదైనా ఒకటి అవైలబుల్గా లేకపోయినా స్కిప్ చేసి రిమైనింగ్ వాటితో కూడా చేసుకోవచ్చు. రైస్కి బదులు మనం మిల్లెట్స్ కూడా యూస్ చేయొచ్చు.